ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌ గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణి ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే నమః. ఓం శాం హం జాం ఐం ఓం శ్రాం దోం త్రం ఘ్నం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమో. ఓం ఐం ద్రౌ భ్రౌం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమో. ఓం హ్రీం రౌం హ్రీం రౌం విష్ణుశక్తయే నమః. కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం జొన్నవాడ కామాక్షి దేవ్యై నమః. జొన్నవాడ తల్లి నిన్ను నమ్మినాడమ్మ, నిన్ను నమ్మినాడమమ్మ జొన్నవాడ కామాక్షమ్మ, నిన్ను నమ్మినాడమమ్మ జొన్నవాడ కామాక్షమ్మ, మిన్నగ భక్తిగా వేడుతుంటి మినతను తాళమ్మ. నిన్ను నమ్మినాడమమ్మ జొన్నవాడ కామాక్షమ్మ, మిన్నగ భక్తిగా వేడుతుంటి మీనతను తాళమ్మ, క్రమన మమ్ముల కరుణించి కావవమ్మ. జన్నముద్భవి జగద్రటణీ జయ శుభాల నిమ్మ, జన్నమోద్భవి జగద్రటణీ జయ శుభాల నిమ్మ. నిన్ను నమ్మినాడమమ్మ జొన్నవాడ కామాక్షమ్మ, మిన్న భక్తిగా వేడుచుంటి మినతను తాళమ్మ. ఎన్నలేము నీ మహిమలు అనుభవైక వేద్యాలమ్మా, ఎన్నలేము నీ మహిమలు అనుభవైక వేద్యాలమ్మ, చిన్న పెద్ద ధనిక భేద భేదం వినా సర్వాళికి త్రాహివమ్మా. ఎన్నలేము నీ మహిమలు అనుభవైక వేద్యాలమ్మ, చిన్న పెద్ద ధనిక భేద భేదం విన వినా సర్వాళికి త్రాహివమ్మ. అన్నిటి నిచ్చే తల్లివమ్మ అర్హత మాకుండాలమ్మా, అన్నిటినీ ఇచ్చే తల్లివమ్మ అర్హత మాకుండాలమ్మ, అన్నిటినిచ్చే తల్లివమ్మ అర్హత మాకుండాలమ్మ, వెన్నంటి ఉంటావమ్మ మా మనుగడ నీదే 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 నీదేనమ్మా. ఎన్నలేమో నీ మహిమలు అనుభవైక వేద్యాలమ్మ, చిన్న పెద్ద దానిక భేద భేదం వేనా సర్వానికి త్రాహివమ్మ. అన్నిటిని తల్లివమ్మ అర్హత మాకుండాలమ్మ, వెన్నంటే ఉంటావమ్మ మా మనుగడ నీదే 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 నీదేనమ్మా.
నిన్ను నమ్మినాడమమ్మ జొన్నవాడ కామాక్షమ్మ, అన్నపూర్ణవు నీవేనమ్మా, అన్ని నమాలు నీవేనమ్మా, చెన్నగు చిద్రూపిణి వినమ్మా, మా చింతలు దిచ్చుతావు కామాక్షమ్మ, ఉన్నతొన్న తొలిస్తావమ్మా, ఓర్పు నేర్పులందిస్తావమ్మా, ఎన్నని ఎన్నని చెప్పగలనమ్మా జొన్నవాడ కామాక్షమ్మ నమో నమః. ఎన్నని చెప్పగలనమ్మా జొన్నవాడ కామాక్షమ్మ నమః నమః. నిన్ను నమ్మినాడమమ్మ జొన్నవాడ కామాక్షమ్మ, మిన్నగ భక్తిగా వేడుతుంటే మినతన తాలమ్మ. నమ్మినాడమమ్మ జొన్నవాడ కామాక్షమ్మ, మిన్న భక్తిగా వేడుతుంటే మినతను తాలమ్మ. నిన్ను నమ్మినాడమమ్మ జొన్నవాడ కామాక్షమ్మ, మిన్న భక్తిగా వేడుతుంటిమి నతను తాలమ్మ. నిన్ను నమ్మినాడమమ్మ జొన్నవాడ కామాక్షమ్మ, మిన్న భక్తిగా వేడుతుంటిమి నతను తాలమ్మ. రన్నన మమ్ముల కరుణే కావవమ్మ, జన్నమోద్భవి జగద్రక్షణి జయ శుభాల నిమ్మ. ఎన్నలేముని మహిమలు అనుభవైక వేద్యాలమ్మ, చిన్న పెద్ద ధనిక బీద భేదం వినా సర్వాళికి త్రాహివమ్మ. అన్నిటినిచ్చే తల్లివమ్మ, అర్హత మాకుండాలమ్మ, వెన్నంటే ఉంటావమ్మ, మా మనుగడ నీదే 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 నీదేనమ్మా. అన్నపూర్ణవు నీవేనమ్మా, అన్ని నమలు నీవేనమ్మా, చెన్నగు చిద్రూపిణి అమ్మ, మా చింతలు దిచ్చే కామాక్షమ్మ, మా చింతలు దిచ్చుతావు కామాక్షమ్మ, ఉన్నతోన్నతులిస్తావమ్మా, ఓర్పు నేర్పులందిస్తావమ్మా, ఎన్నని చెప్పగలనమ్మా జొన్నవాడ కామాక్షమ్మ నమో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. జొన్నవాడ కామాక్షమ్మ నమో నమః. ఓం నమో నమః. జొన్నవాడ కామాక్షమ్మ నమో నమః. ఎన్నని చెప్పగలనమ్మా జొన్నవాడ కామాక్షమ్మ నీ మహిమలనమ్మా. ఓం నమో ఓం నమో భగవతే, ఓం నమో భగవతే జొన్నవాడ కామాక్షమ్మ. ఓం నమో భగవతే జొన్నవాడ కామాక్షమ్మ. ఓం నమో నమః జొన్నవాడ కామాక్షమ్మ నమః నమః జొన్నవాడ కామాక్షమ్మ.
జొన్నవాడ కామాక్షమ్మ ఆశీర్వాదాలు అందరికీ అంది ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధులతో తొలతూగుగాక. విశ్వావసునామ సంవత్సరం అందరికీ మేలు చేకూర్చుగాక. రాబోయే విశ్వావసునామ సంవత్సరం అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలుగుగాక. అమ్మవారి అనుగ్రహం అందరి ఇళ్లలో తేజో విరాజితమై వెలుగుగాక. శుభం భూయా. కాలం కాలం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై 49 7/3/2025 ఆదివారం ఉదయం రాసి పాడినటువంటిది. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.